Hello guys, welcome to my channel Vaidurya vlogs. ఈ వీడియోలో మేము Switchboards ఎక్కడెక్కడ పెట్టించుకుంటున్నామని ఈ వీడియోలో చెప్తానన్నమాట. ఎండ్ వరకు చూడండి. ఇంకెవరైనా ఎలక్ట్రిక్ వర్క్ స్టార్ట్ చేయకపోతే మీకు కూడా కొంచెం ఐడియా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి హాల్ అన్నమాట. వాళ్ళు మేము ఆల్రెడీ చెప్పినాం మాకు ఎక్కడెక్కడ కావాలి అని. అదే వాళ్ళు మార్కింగ్ ఇచ్చుకొని గోడ కూడా కొంచెం కట్ చేసిండ్రు, ఈరోజు రాలేదన్నమాట. ఇది వచ్చేసి హాలు. డిజైన్ సెల్ఫ్లు వస్తాయి. డిజైన్ సెల్ఫ్ల దగ్గర ఒకటి స్విచ్ బోర్డు కావాలన్నాము, అందుకనే ఇక్కడ పెట్టారనమాట స్విచ్ బోర్డు. ఇక్కడ ఒకటి కాలింగ్ బెల్కి ఇక్కడ అనుకుంటున్నాం స్విచ్ బోర్డు. వాళ్ళు ఇంకా మార్కింగ్ ఇవ్వలేదు, చూడాలి. నెక్స్ట్ ఇక్కడ చాక్ పీస్ తోటి గీసిర్రు కదా, ఇక్కడ మోటార్కి కానీ బయట లైట్కి కానీ అవతల సైడు ఏమున్నా కూడా ఇక్కడ ఫిక్స్ చేస్తామన్నారు. అక్కడ కూడా చాక్ పీస్ తోటి ఇచ్చిరనమాట, ఇంకా కట్ చేయలేదు గోడ. నెక్స్ట్ ఈ వాల్కి అయితే టీవీ సెట్ వస్తుంది, టీవీ వస్తుంది అనమాట. ఇక్కడ ఈ గోడకి టీవీకి స్విచ్ బోర్డు ఉండాలి కదా, ఇక్కడ పెట్టించుకుంటున్నాము. టీవీకి ఒకటి స్విచ్ బోర్డు. ఇంతే అనమాట హాల్లో. హాల్లో మొత్తము 4 అనుకుంటున్నాం Switchboards, చూడాలి. మళ్ళీ ఫిక్స్ చేసేటప్పుడు, పైపులు ఫిక్స్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను అనమాట. కిచెన్ ఏరియా ఇక్కడ కిచెన్ వాల్కి అయితే ఇక్కడ ఒకటి స్విచ్ బోర్డ్ వస్తుందంట. డైనింగ్ హాల్కి పైన ఫ్యాన్కి కానీ అన్నిటికీ. ఫ్రిడ్జ్కి మాత్రం ఇక్కడ పెట్టించుకుంటున్నాం. ఫ్రిడ్జ్కి ఒక్కటే స్విచ్ బోర్డు ఉండాలి కదా, అందుకనే ఫ్రిడ్జ్కి ఇక్కడ ఫిక్స్ చేపిస్తున్నాం. ఇదేమో కిచెన్. కిచెన్లో మిక్సీకి అన్నిటికి కూడా ఇక్కడ చాక్ పీస్ తోటి గీసిండు కదా, ఇక్కడ అనుకుంటున్నాం మేము. మేము చెప్పినట్టే గీసిరనమాట. వాళ్ళకు కూడా ముందే చెప్పాలి కదా. మా బెడ్రూమ్లో ఆల్రెడీ మేము ఫస్ట్ ఇక్కడ ఈ వాల్కి అనుకున్నాం, ఈ గోడకి ఇక్కడ ట్యూబ్ లైట్ వస్తుంది, అక్కడ ట్యూబ్ లైట్ కింద అనుకున్నాం. కానీ అటు సైడ్ ఇటు సైడ్ వస్తుంది కదా, ఇంక ఇదే పెడతాం. ఇక్కడ ఒకటి వస్తుంది. ఇక్కడైతే ఐరన్ చేసుకోవడానికి స్విచ్ బోర్డ్ ఒకటి. ఇందులో రూమ్లో మొత్తము 3 బల్బ్స్ అన్నాడు. ఒక tube light, light, bed light. Next ఏసీకి కూడా విండో పైన ఏసీకి ఫిక్స్ చేస్తా అన్నాడు అనమాట. ఇక్కడ కూడా ఒక స్విచ్ బోర్డ్ వస్తుంది, ఏసీకి లైట్ కానివ్వండి అది. ఇక్కడ వాష్రూమ్ కదా, వాష్రూమ్లో లైట్ వేయడానికి ఇక్కడ అనుకుంటున్నాం స్విచ్ బోర్డు. హీటర్కి గ్రీజర్కి మొత్తం కూడా వాష్రూమ్ కట్టిన తర్వాత లోపలనే. ఇదే బెడ్రూమ్లో. నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్లో సేమ్ అందులో ఎట్లనో ఇందులో కూడా అట్లనే. ఇక్కడ ఒక బోర్డు వస్తుంది, ఇందులో కొంచెం కట్ చేసిర్రు గోడ.
ఇక్కడ ఒక బోర్డు, ఇక్కడ కూడా ఏసీ, రెండు రూమ్లో ఏసీ అనుకుంటున్నాం. ఫిక్స్ చేసి అయితే పెడుతున్నాము. పెట్టాలనుకుంటే ఉండాలి కదా, అందుకనే ఫిక్స్ చేపిస్తున్నాం. ఇక్కడ కూడా ఒక బోర్డు వస్తుంది విండో దగ్గర. నెక్స్ట్ ఇక్కడ ట్యూబ్ లైట్, మళ్ళీ సిస్టమ్కి బోర్డు ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట ఈ బెడ్రూమ్లో. ఈ బెడ్రూమ్లో కూడా 3 are 4 వస్తాయి బోర్డ్స్. ఇదన్నమాట. ఇంకా మొత్తము కట్ చేసిన తర్వాత పైపులు ఫిట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇంకా బయట కూడా, బయట లైట్ కూడా ఇక్కడ వస్తాయి. వాష్రూమ్కి కూడా ఆ స్టెప్స్ దగ్గర తీస్తామన్నారు లైట్కి స్విచ్ బోర్డు. మొత్తం అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదన్నమాట. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కూడా ఇంకా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఇంకా ఎలక్ట్రిక్ వర్క్ స్టార్ట్ చేయకపోతే. నెక్స్ట్ వీడియోలో మొత్తము ఫిక్స్ చేస్తారనమాట. రేపు వస్తారనుకుంటున్నా. ఫిక్స్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.